హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు సండే స్పెషల్ ఎగ్ మసాలా గ్రేవీ చేస్తున్నాను. ఇవైతే ఫస్ట్ వాటర్ పోసుకొని ఆరు గుడ్లు తీసుకున్నానండి. నీళ్ళు పోసి వీటి మునే మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలండి. స్టవ్ మీద పెట్టినండి గుడ్లు. స్టవ్ మీద పెట్టిన పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఆరు గుడ్లు వేసుకున్నానండి నేను. గుడ్లు అయితే ఉడుకుతున్నాయండి, ఇంకా కొద్దిసేపు ఉడకాలి. స్టవ్ ఆన్ చేసుకొని చేసుకొని రెండు స్పూన్ల నూనె వేసి ఉల్లిగడ్డ ఫ్రై చేసుకుందామండి. ఇది మంచిగా గోల్డెన్ కలర్కి రావాలి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం అండి. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. నేనైతే ఉప్పు వేసుకుంటే ఉడికినాయి. వీటికి పొచ్చి తీసేసుకుంటా. ఇప్పుడు గుడ్ల గుడ్లకైతే ఘాట్లు పెట్టుకుందామండి. గుడ్లకు ఘాట్లు పెట్టు గుడ్లకైతే ఘాట్లు పెట్టుకుంటున్నా. అన్ని గుడ్లకు ఘాట్లు పెట్టుకున్నా. గుడ్లను అయితే వేంపుకున్నామండి. కొద్దిగా నూనెలా గుడ్లు అయితే వేసేసుకున్నాం. ఇందులో అయితే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలండి. గుడ్లనైతే నూనెలో వేంపుకున్నాండి. నూనె, పసుపు, కారం, ఉప్పు వేసి వేంపుకున్నా. ఇట్లా వేంపుకునే పక్కన పెట్టుకున్నాం. ఈ కర్రీ కోసం ఉల్లిగడ్డలు అయితే ఏంపి పెట్టుకున్నాండి. ఉల్లిగడ్డలు వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు కొన్ని వేసుకున్నాండి. టమాటా ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాను, పేస్ట్ చేసుకున్నాను మెత్తగా. రెండు స్పూన్ల పెరుగు, ఒక స్పూన్ వేసుకుంటున్నాండి. దీంట్లో జీలకర్ర పొడి, ఈ ధనియాలు, యాలకులు, కొబ్బరి మిక్సీ పట్టిన పొడి, ధనియాల పొడి వేసి రెండు ఒక చెంచా కారం, ఇంకో సగం చెంచా వేసుకోవాలి. తగినంత కారం, తగినంత పసుపు, ఉప్పు సరిపడా. మిక్సీ చేసుకోవాలండి. మొత్తం మిక్సీ చేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని ఇట్లా కొద్దిగా కొద్దిగా మిక్సీ చేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకున్నా అండి. గిన్నె పెట్టుకున్నా. రెండు స్పూన్ల నూనె వేసుకున్నాం. నూనె నూనె అయితే కాయిందండి. జీల ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, కరివేపాకు, ఇందాక అల్లం వేసుకున్నామండి. అల్లం కలుపుకున్నాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం. పెరుగు మసాలా వేసుకున్నాం. పెరుగు మసాలా, కొంచెం నూనె వేయించుకున్నాం. తర్వాత ఉల్లిగడ్డ, టమాటా పేస్ట్, కాజు పేస్ట్ వేసుకున్నాం. ఇవన్నీ కలుపుకొని కొన్ని నీళ్ళు వేసుకున్నాము. కొన్ని నీళ్ళు తగినంత నీళ్ళు పోసుకొని ఇది ఉడికించుకున్నాము. నీళ్ళు అయితే చాలా ఉడికించుకుందాం. ఉడుకుతుంది. ఏంపిన గుడ్లు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. దీంట్లో గుడ్లు వేపుకున్నాము.
కొద్దిగా ఉడికించుకుందాం. లాస్ట్కు కొత్తిమీర వేసుకుందాం అండి. కరివేపాకు కూడా వేసుకుంటాను. కర్రీ అయితే రెడీ అయిందండి. కర్రీ కర్రీ అయితే రెడీ అయిందండి. నచ్చితే లైక్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you friends.